పదవి ఏంది? పదవులున్న చోట పాకులాడే నాయకులు కాదు, ప్రజల కోసం పనిచేసే నాయకులు, ఆ వ్యవస్థ కావాలి మనకు. రైట్. ఇక ఇక చూడు, నిన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మార్పింగ్ కేసులో ఏ వన్ revanth reddy. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలు, సీఎం జైలు ఊచలు లెక్కించడం ఖాయం, వారం రోజులుగా తీవ్ర అసహనంలో పీసీసీ ప్రెసిడెంట్, అభివృద్ధిలో చర్చకు సిద్ధమా, రాష్ట్రానికి పది లక్షల కోట్లు ఇచ్చినాం, అంబేద్కర్ను అవమానించిన ఘనత కాంగ్రెస్దే, ఐఎన్సీ అంటే ఇటలీ నేషనల్ కాంగ్రెస్, దళిత గిరిజనుల రాష్ట్రపతులుగా గౌరవించామంటూ కిషన్ రెడ్డి చెప్పిండు. కిషన్ రెడ్డి ఏమన్నాడంటే మార్పింగ్ కేసులో ఏ వన్ revanth reddyగా ఉన్నాడు, పక్కా కూడా సీఎం జైలు ఊచలు లెక్కించడం అయితే ఖాయమంటూ నిన్న కిషన్ రెడ్డి అగ్గి మీద గుగ్గి అయిపోయిండు. బరాబరి చెప్పిండు. ఎట్లా అంటే ఇక మామూలుగా ఉండదు అని కూడా చెప్పిండు. ఒక దశలో చెప్పాలంటే ఇంత ఘోరమైన పరిస్థితి తెలంగాణలో మేము ఇట్లా ఫోటోలు వీడియోలు మార్పింగ్ చేస్తూ వచ్చిన సంఘటనలు గతంలో కూడా revanth reddyకి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ప్రధానంగా కూడా కక్షగట్టి మరీ కూడా చేస్తే ఏకంగా పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం, ఆ పోలీసులు వచ్చి పూర్తి స్థాయిలో వాళ్ళ సోషల్ మీడియా మీద దాడి చేయడం, ఇవన్నీ సంఘటనలు మీరు చూస్తారు. సో మొత్తానికి ఏ వన్ revanth reddy ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇక దానితో పాటుగా మొత్తానికైతే నాకు సంబంధం లేదని అయితే చెప్పిండు. ఇక కేసీఆర్కు సంబంధించి ఆయనకు ఈసీ షాక్ ఇచ్చినా ఎవరు షాక్ ఇచ్చినా అల్టిమేట్గా ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ తెలిసిన విషయం. అయితే నిన్న ఒక ఆసక్తికరమైన అంశాన్ని కేసీఆర్ చెప్పిండు. రైతుల ఉసురు తీస్తున్న కాంగ్రెస్ రైతు బంధు రైతు బీమా అమలు చేయడం లేదు, పంటకు ఐదు వందల బోనస్ ఆ సైతం ఉత్తిదే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తంగా ఏడాదిలోగా రాష్ట్ర రాజకీయాలను శాసించనున్న కేసీఆర్ అంటూ కూడా చూడొచ్చు. అందుకు పది నుంచి పన్నెండు లోక్సభ స్థానాలను గనక ప్రజలిస్తే మరొకసారి సీఎంగా కేసీఆర్ను చూసే అవకాశాలు ఉన్నాయనేది సోషల్ మీడియాలోనైతే చర్చనీయాంశంగా మారుతుంది. ఇగో ప్రాణం ఉన్నంత వరకు రాష్ట్రానికి అన్యాయం జరగనివ్వను, నా గుడ్లు పీక్తానన్న రేవంత్పై ఎందుకు చర్యలు తీసుకోలేదు ఏంది అంటే ఇదే కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఆయన మీద విమర్శలు చేసిన వాళ్ళందరినేమో ఏమనలే, కానీ మిగతా వాళ్ళ మీద మాత్రం వాళ్ళకైతే ఏమనలే. ఇక కేసీఆర్ను మాత్రమే ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేసిర్రు. ఇక ఈ పేపర్ గురించి మీకు చెప్పాలనే వచ్చిన ఇగో చూడుర్రి ఎంత దారుణం అంటే ఇది. ఇగో ఏముండదు ఇలా కేసీఆర్ని ఎప్పుడు తిడదామా, ఇగో చూడు కేసీఆర్ను ఇగో ఇట్లనే తిట్టుడు తప్ప ఇలా ఏముండదు. మొత్తం వాళ్ళ ఏంది అంటే భజన భజన పేపర్ అది చూపెట్టడానికే వచ్చిన.